మా రాజుగారు, ఈ రాజుగారు ఆ రాజుగారు కూర్చుని ఆడుకుని గవల గచ్చగలట.
ఆ. అదేంటి? యా, మేము ఆడుకుంటామేంటిరా? ఆడవారు గవల గచ్చలు ఆడుకుంటారు కాలక్షేపణకి.
ఏమండి బాబయ్య?
ఆ.
మా ఆవిడండి కడప రెడ్లమ్మలాగా కట్టండి.
ఆ. ఆ. కట్టా?
ఆ.
అదేంటి?
అంటే సీపురు కట్టండి.
ఆ.
ఇలా భుజాన్ని వేసుకుని దెబ్బలాట ఆడేస్తున్నాడు బాబయ్య.
ఆ. ఏడు చీపురు పడితే దెబ్బలాడుతుందా?
ఆయ్.
నా పిల్లవాడి పిల్లం రావులు పోలే లేదన్నావా?
ఇలా మసిలి మసిలి సీమ కూడా వెనక్కి వెళ్ళిపోతాడు మా ఆవిడ చూసి.
అయ్య బాబు, అబ్బా.
ఆయ్. ఆయ్.
ఆహా.
అలాంటి సమయాన్ని వెళ్ళానండి బాబయ్య నేను.
అలాంటి సమయాన్ని వెళ్ళావు.
ఆయ్.
ఆహా.
ఇవాళ బెల్లమానికి ఎక్కేసానండి.
అబ్బా, బెల్లమానికి ఎక్కేసేవా?
ఊరుకోవాలి బాబు, బెల్లమేటి?
ఆ.
బెల్లమానికి ఎక్కేసాను.
ఓహో, బెల్లమానికి ఎక్కేసేవా?
ఆయ్.
ఆ, వచ్చిందేంటి?
పంపనాతుందండి.
ఆ? ఆ.
బెల్లమానికి ఎక్కేసానండి.
అలాగే కేకేసావు.
ఉలుకుమంటలేదు, పలుకు.
ఉలుకు పలుకు లేదు.
అసలా.
మంచి దెబ్బలాట మంచి. ఆహా.
రణదూరుగా దెబ్బలాడుతుందండి.
అది.
ఆయ్.
ఆ.
మళ్ళీ కాకేసానండి.
కేకేసి వచ్చిందా?
అసలా.
రాలేదా?
పలుకుతలేదండి.
అది లెక్కలేదు నీ మాట.
అసలా.
ఆ.
మా చిన్ని గారి ఇంటికాడే చింత చోక ఉందండి, చింత చోక.
ఆ. ఆ.
ఈ చింత చోక తీసుకుని కొట్టు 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 అలా పట్టుకుని అలా దడికి జారేసానండి బాబయ్య.
అయ్య బాబాయ్. కొట్టేసి దడికి జారేసేసావు.
ఆయ్.
ఆ, అప్పుడు ఏం జరిగిందో?
ఏడుతో లేచి వెళ్ళిపోయిందండి. ఇంకా చేతులు పక్కింటి వాడితో ఎక్కింటి వాడితో కావాలి.
మరి అలా కాదురా.
ఆయ్.
మరి మీ ఆవిడ కొట్టేసి దడికి జారే
ఏరా గోపన్న, అలా ఉన్నాయి బాబు. ఇంకా మేము 4 రోజులు చేయాలి వస్తాను.
నువ్వు అలా చేయలేదు.
బాబు లేకు బాబు, పైకి లేకు. ఎరా గోపన్న, ఆయన విజయవాడలో వచ్చే కోపం ఎక్కువ అయిపోయింది. దుర్గమ్మ గారు వచ్చి ఎట్లా అందుబాటు మీదకే
క్షమించానంటే పైకి చెప్తానండి బాబు.
క్షమించే కానీ పైకి లేకరా గోపన్న.
నాకు రెండు కోరికలు ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయి కోరికలు?
ఆయ్.
నీకు దండం.
నీకు పున్ను.
చెప్పు.
మా ఆవిడకి నేతనండి.
ఆ.
నేతనండి.
ఆ.
రేపు పొద్దునండి.
ఆ.
పెళ్లి రోజండి.
ఏంటి మీ ఆవిడ నీకు పెళ్లి రోజా?
ఆయ్.
అయ్యి అందరూ భోజనం కేకేస్తామేంటి?
ఇది బుర్ర కట్టినట్రా.
మరి పెళ్లి రోజు భోజనం పెట్టుకుని పెట్టుకుంటారా?
మీ పెంట ఎక్కడ చేస్తున్నారు పెళ్లి రోజు అందరికి?
పిల్లకు 2003లో అయిపోయిందండి.
2004లో కడాక అయిపోయింది.
ఏమండి బాబయ్య, రేపు పొద్దున్న పెళ్లి రోజు కదండి, గడ్డి మీద బట్టలు కావాలండి.
ఆ, ఆ.
అదేనండి బాబు, ఇప్పుడు వెళ్ళి అప్పుడు తెచ్చుకుంటారు కదండి బట్టలు.
మీరు రావులపాలెం వెళ్ళండి, అప్పుడే వెళ్ళి ఇప్పుడే తెచ్చేసుకుంటారు కదండి.
పట్టు చీరలు, రెడీమేడ్ బట్టలు.
పొట్టి మీ ఆవిడ నేను సగం కట్టుకోండి.
ఓ, రెడీమేడ్ బట్టలా?
అయ్యేనండి.
అలా కొని పెడతాం కానీ పైకి లేకరా గోపన్న.
ఇంకోటి ఉందండి,
ఇంకేంటి కొంపకి తోడేసి లాక్కెళ్ళిపో ఇంకా.
మా ఆవిడ నేనండి
మరే చెప్పు బాబా, చెప్పు, మా రూఢి వచ్చి మేము వెళ్తాం.
ఊళ్ళందరికీ చెప్తాను డ్యూటీ,
చెప్పు, మా రూఢి వచ్చి మేము వెళ్తాం.
ఊళ్ళందరికీ చెప్తాను డ్యూటీ. ఏమండి బాబయ్య, మా ఆవిడ నేనండి చెయ్య చెయ్య పట్టుకునండి.
ఆ, ఆ.
అబ్బా, చెయ్యే చెయ్యే పట్టుకుని.
ఆయ్ చిలక గోరింకలాగండి రావులపాలెం మీదగానే సినిమా థియేటర్కి వెళ్తామండి.
ఆహా. ఆ. ఆ. ఆ.
అందుకండి బండి కావాలండి, బండి.
ఆ. ఓ బాబా, ఓ పని చేద్దామండి. మన రాసవాడలో దున్నపోతు బళ్ళు ఉన్నాయి కదండి, ఓ బండి ఇత్తండి, ఈ రావులపాలెం మీద సినిమాకి వెళ్ళిపోతారు ఆవిడ ఇది కూడా.
అవునండి. ఆహా,
ఏ సినిమాకయ్యా? మాటలు వస్తున్నాయి కదా, పాఠాలు కూడా రావులపాలెం వెళ్తున్నాడు వీడు. ఇంకా మీకు తెలుసులేదు. ఈవేళ మధ్యాహ్నం ఎక్కడున్నాం అడగండి.
ఏం చేస్తారు రావులపాలెం?
గోపన్న ఎక్కడున్నావు? రావులపాలెం వెళ్తున్నాం వచ్చి
దేనికి బాబు?
అడగండి.
మాకేం తెలుసు
మీరు ఇప్పుడు ఎక్కడున్నారు?
రావులపాలెం.
మరి ఆ మాట చెప్పండి మంచికి.
ఇప్పుడు రావులపాలెం మరే.
ఏరే గోపన్న, అలా గంగమ్మ లోపల తీసుకొస్తావు నాయనా.
నాకు.